Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన బీరకాయ పచ్చడండి. బీరకాయ కర్రీ కంటే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ బీరకాయ పచ్చడి ఒక్కటుంటే చాలు, ఇంకా వేరే కర్రీ అవసరం లేదు. హ్యాపీగా బీరకాయ పచ్చడితోనే కడుపు నిండా రైస్ తినేయవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మరైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. బీరకాయ పచ్చడి కోసం ఒక బీరకాయ తీసుకున్నాను. ఒక పావు కేజీ ఉంటాయి ఇవి. బీరకాయ మరీ ముదురు లేకుండా కొంచెం లేతగా ఉన్న బీరకాయల్ని తీసుకోవాలి. బీరకాయ పచ్చడికి పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. మొదలు కట్ చేసి ఇలా చివర పీచునంతా తీసేస్తే సరిపోతుంది. ఇలా పీచునంతా తీసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా బీరకాయనంతా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగబేడలు వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళను వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇలా శనగబేడలు మినపగుళ్ళు దోరగా వేయించుకున్న తర్వాత ఒక పది పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు, మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి దోరగా వేగేంత వరకు వేయించేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. అదే ప్యాన్లోనే కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకుందాం. ఆ ఉన్న ఆయిలే సరిపోతుంది. లో ఫ్లేమ్లో మూత పెట్టేసి నాలుగైదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. నాలుగైదు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని కలిపేసుకున్నామంటే బీరకాయలో వాటర్ అంతా ఊరి బీరకాయ చాలా బాగా కుక్ అయిపోతుందన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మరో నాలుగైదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేద్దాం. బీరకాయ బాగా వేగిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, ఒకటి కట్ చేసి చూసామంటే బీరకాయ మెత్తగా బాగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను రెండుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని చింతపండును కూడా వేసేసుకుందాం. చింతపండును కూడా కొత్తిమీరతో పాటు వేసేసుకొని ఇంకొక నిమిషం పాటు వేయించుకున్నామంటే చింతపండు కూడా కొత్తిమీరతో పాటు బాగా వేగిపోతుందన్నమాట.
ఇలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. ఈ లోపల ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, శనగబేడలు, మినపగుళ్ళు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకుందాం. ఒక వెల్లుల్లి గడ్డను పొట్టు తీసేసి వేసేసుకోవాలి. మూత పెట్టేసి కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. రోటి పచ్చడిలాగా అన్నమాట. రోల్ అవైలబుల్గా ఉందనుకోండి రోట్లో దంచుకోవచ్చండి. రోల్ అవైలబుల్గా లేనప్పుడు ఇలా మిక్సీ జార్లో కూడా వేసేసుకొని రోటి పచ్చడిలాగా మిక్సీ పట్టేసుకోవచ్చు. వేయించి పెట్టుకున్న బీరకాయను కూడా వేసేసుకుందాం. మూత పెట్టేసి కొంచెం కోర్సుగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, మనం అచ్చు రోట్లో దంచుకున్నట్లే ఉంది కదా. ఇప్పుడు ఈ కమ్మనైన పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న బీరకాయ పచ్చడినంతా వేసేసుకొని కలిపేసుకుందాం. పచ్చడిలో పోపంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కమ్మనైన బీరకాయ పచ్చడి మనకు రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిని చూడండి, కమ్మగా భలే రుచిగా ఉంటుందండి. ఇంకా వేరే కర్రీతో అవసరమే ఉండదు, పచ్చడి ఒక్కటి ఉంటే చాలు. ఒక రైస్కే కాదు, దోశకు కానీ ఇడ్లీ ఇలా టిఫిన్స్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి ఈ బీరకాయ పచ్చడిని ఈ ప్రాసెస్లో మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.